హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే పెన్షన్లకు సంబంధించి మరొక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడైతే చూసుకున్నట్లయితే ఏపీలో కొత్త పెన్షన్లపై శుభవార్త, ప్రభుత్వం కీలక ఆదేశాలు జారీ అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే రాష్ట్రంలో కొత్త పెన్షన్లపై రాష్ట్ర ప్రభుత్వం ఏం చెబుతుంది ఏంటనేది మన వీడియోలో క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము.
ఇక ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. అర్హులైన లబ్ధిదారులకు పెన్షన్లు ఇవ్వాలని నిర్ణయించింది. ఇక అదే సమయంలో అర్హత లేకుండా పెన్షన్లు తీసుకుంటున్న వారిని తొలగించాలని డిసైడ్ అయింది. ఈ మేరకు సచివాలయాలకు బాధ్యత అప్పగించింది. ఇక వచ్చే నెలలోగా ఈ ప్రక్రియ మొత్తం పూర్తి చేసి కొత్త పెన్షన్లు విడుదల చేయాలని ఆలోచనలో ప్రభుత్వం ఉంది. ఇక ఏపీలో ప్రస్తుతం అరవై ఏడు లక్షల మందికి అనేక రకాలుగా పెన్షన్లు అయితే అందుతున్నాయి. ఇక కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పెన్షన్లు కూడా పెంచేసింది. ఇక ప్రతి నెల ఒకటో తేదీన వీటిని పంపిణీ చేస్తుంది. గతంలో వాలంటీర్లు పంపిణీ చేయగా ప్రస్తుతం వార్డు, గ్రామ సచివాలయ సిబ్బందితో పంపిణీ చేయిస్తున్నారు. గత ఏడాది కాలంగా అర్హత ఉండి పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న వారికి దరఖాస్తులు పెండింగుల్లో ఉన్నాయి. ఇక ఇప్పుడు వీరి విషయంలో ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఇక అర్హత ఉన్న అందరికీ పెన్షన్లు అందిస్తామని తాజాగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రకటించారు. ఇక అక్టోబరు నుంచి కొత్త పెన్షన్లు మొదలు పెడతామని వెల్లడించారు. ఇక దీనికి సంబంధించిన ఇప్పటికే వచ్చిన దరఖాస్తులను అధికారులు పరిశీలిస్తున్నారు. ఇదే సమయంలో అర్హత లేకుండా పెన్షన్లు అందుకుంటున్న వారి వివరాలను కూడా ప్రభుత్వం సేకరించింది. పెన్షన్ల తనిఖీ కోసం ప్రత్యేకంగా యాప్ తయారు చేసింది. ఈ యాప్లో ఉన్న సమాచారం ఆధారంగా లబ్ధిదారుల పూర్తి సమాచారం సచివాలయ సిబ్బంది అందించాల్సి ఉంటుంది. ఇక వీటిని పరిశీలించిన తర్వాత అర్హుల తుది జాబితాను ప్రభుత్వం ఖరారు చేస్తుంది. ఇక పెన్షన్ లబ్ధిదారుల జాబితాను సంబంధిత గ్రామ సభల్లోనూ ప్రకటిస్తారు. సంబంధిత సచివాలయాల్లోనూ అందుబాటులో ఉంచుతారు. అభ్యంతరాలు ఎవరికైనా ఉంటే గ్రామ సభలు నిర్వహిస్తున్నప్పుడు అనర్హులుగా గుర్తించిన వారు తిరిగి దరఖాస్తు చేసుకునే అవకాశం కూడా కల్పించనున్నారు. ఇక అనర్హుల పెన్షన్ తొలగించే ముందు వారికి కూడా నోటీసులు ఇవ్వనున్నారు. పూర్తి స్థాయిలో పరిశీలించిన తర్వాతనే అనర్హులను తొలగించాలని ప్రభుత్వం స్పష్టం చేసింది. అదే సమయంలో అర్హుల జాబితాను ఖరారు చేయటం పైన కూడా స్పష్టమైన మార్గదర్శకాలు విడుదల చేసింది. ఇక వచ్చే నెలలో ఈ ప్రక్రియ మొత్తం పూర్తి చేసేలా కసరత్తు కొనసాగుతుంది.